న్యూస్ అయితే వస్తుందండి. మరి మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న ఈ పథకానికైతే చకచక ఫైల్ అయితే కదులుతున్నది. త్వరలోనే ఈ పథకం అయితే అమలులోకి అయితే వస్తుందనే నమ్మకం అయితే నాకున్నది. మరి మీరు కూడా నమ్మకంగా ఒక పని చేయాల్సి ఉంటుందండి. ఈ పథకానికి అర్హత సాధించాలంటే ఖచ్చితంగా మీకు సంబంధించిన బ్యాంకు అకౌంటులో ఆధార్ కార్డును లింకప్ అయి ఉండాలి. అలాగే ఎంపీసీఐ చేసుకొని అయితే ఉండాలి. ఈ ఆధార్ కార్డుకును బ్యాంకు లింకప్ అయి ఉండాలండి. లేని ఎడలైతే మీకు ఈ పథకం అమలు కాకుండా ఆగుతుంది. ఆ విషయం ఒకసారి గ్రహించండి. ఇప్పటికే అందరి మహిళల లిస్ట్ అనేది గవర్నమెంట్ దగ్గర ఉన్నది. ఆ విషయం అందరికీ తెలుసు. మొన్న జరిగిన ఈ బీసీల గురించి అయితే మొన్న ఎంక్వైరీ అయితే జరిగింది కదా. ఆ లిస్టు అంతకు ముందు కూడా ఉన్న లిస్ట్ అయితే అందరి దగ్గర అన్ని వ్యవహారాలు అయితే గవర్నమెంట్ దగ్గర అయితే ఉన్నాయి. కనీసం ఎందుకు 18 సంవత్సరాలు అయితే వాళ్ళైతే నిండి ఉండాలి. 18 సంవత్సరాలు నిండి ఉండాలంటే ఖచ్చితంగా 19వ ఏట అడుగు పెట్టి ఉండాలి. అది గ్రహించుకోండి. 18లో సగం అనేది కాదండి, 19 ఏటలో అడుగు పెట్టి ఉండాలి. అలాగే 55 లోపు అయితే వయసు అయితే వీళ్ళు కలిగి ఉండాలండి. ఇప్పుడు రేపు జరగబోయే క్యాబినెట్ మీటింగులో ఈ పథకం మీద చర్చ అయితే జరిగి ఆల్రెడీ దీని మీదనైతే ఒక నిర్ణయానికైతే గవర్నమెంట్ వస్తుందనే చెప్పుకోవచ్చునండి. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కదా, మరి వీళ్ళు చెప్పిన విధంగా 6 గ్యారంటీలు అమలు చేయాలి కదా. అందుకోసము ఈ మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇచ్చే 2500 రూపాయలు అసలు ఎప్పుడో ఫస్ట్ గెలిచిన తర్వాతనే ఇవ్వాల్సి ఉండే, కానీ ఈ మహాలక్ష్మి పథకం కిందనే ఈ 500కు ఇచ్చే గ్యాస్ సిలిండరు, అలాగే ఈ గృహజ్యోతి పథకం కింద ఇచ్చే 200 యూనిట్ల ఫ్రీ కరెంటు, అవి రెండు మాత్రమే అమలు చేసిండ్రు. ఇది మెయిన్. ఈ మహాలక్ష్మి పథకం కింద ఇచ్చేది 2500, వాటి కింద వచ్చేదే ఈ గ్యాసు 500 సబ్సిడీ, ఈ 200 యూనిట్ల కరెంటు ఉచిత కరెంటు. అయితే ఇన్నాళ్ళకైతే దీని మీద ఒక కొలుక్కి అయితే గవర్నమెంట్ వచ్చిందండి. దీనికి గాను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు గారు ఇప్పటికే ఈ ఫైల్ని అయితే రేపు జరగబోయే క్యాబినెట్ మీటింగులోనైతే అక్కడ వీళ్ళందరికీ అందించనున్నారు. వీళ్లకు సంబంధించిన అధికారులను కూడా వెంటనే ఈ ఫైల్ని అయితే వాళ్ళకు అందించే విధంగానైతే పూర్తిగా సమాచారం అయితే వాళ్ళకు ఉన్నది. ఆ ఉన్న ప్రకారంగా రేపు సీఎం అధ్యక్షతనైతే ఈ క్యాబినెట్ మీటింగు చాలా ఇంపార్టెంట్గా జరగబోతుంది. ఈ ఇంపార్టెంట్ కాబట్టి దీని మీద రకరకాలుగా ఉన్నాయి కాబట్టి మనకు అన్ని రకాల అవసరం లేదు. నేను చేస్తున్నది ఒక ఈ మహాలక్ష్మి పథకం గురించే కాబట్టి ఖచ్చితంగా మీరు మాత్రము ఆగస్టు నెలలో ఈ పథకం ఖచ్చితంగా అమలవుతుంది. ఒకవేళ రేపు క్యాబినెట్ మీటింగులో ఫైల్ కదిలి మొత్తం ఇది ఆమోదిస్తే మాత్రము ఆగస్టు నెలలోనే ఈ పథకం అయితే వస్తుంది అందరికీ. అందరికీ అంటే ఎవరైతే మధ్యతరగతి ఉన్నారో వాళ్ళకి మాత్రమేనండి, అందరికైతే రాదు. ఈ ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటే మాత్రం ఇద్దరు ముగ్గురికి అయితే రాదు. అందులో ఎవరికి ఒక్కరికి మాత్రమే ఈ పథకం అయితే రావడం అంటూ జరుగుతుంది. కుటుంబ నేపథ్యంలో అంత రేషన్ కార్డు కూడా కాదండి. ఇప్పుడు నిన్న మొన్న వచ్చిన రేషన్ కార్డులు సపరేట్ సపరేట్గా తీసుకున్నారు కదా, ఆ సపరేట్ సపరేట్ ఉంటే కూడా అందరికైతే వచ్చే అవకాశం అయితే చాలా తక్కువ. అది గ్రహించండి. ఉమ్మడి కుటుంబం లెక్క ఉన్న దాన్ని పట్టుకొనే ఈ పథకం అయితే అమల్లోకి తీసుకురానున్నారండి. ఎందుకంటే అట్లా ఇవ్వాలనుకుంటే ఇక లక్షలాది మందికి ఇవ్వాల్సి ఉంటుందనే ఆలోచన కూడా గవర్నమెంట్ చేస్తున్నది. అంత దూరం అయితే పోదని నేను అనుకుంటున్నాను. ఈ ఉమ్మడి కుటుంబాన్ని బేరీజు వేసుకొని అందులో ఒకరికి మాత్రమే ఈ పథకానికి అర్హత సాధించే విధంగా ప్రయత్నం అయితే చెయ్యనున్నట్టుగానైతే నాకు న్యూస్ రావడం అంటూ జరిగిందండి. ఇది విషయము. అయితే సెప్టెంబర్లో ఎన్నికలున్నాయి కాబట్టి ఆ ఎన్నికల కంటే ముందే ఈ పథకాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి ప్రయత్నం అయితే చేస్తున్నది. అందుకోసమే మీరు ఈ పని ఒక పని అయితే మీరు బ్యాంకు ఇప్పుడు మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటే UIDAI అనే యాప్ను కూడా ఓపెన్ చేసి అందులో ఈ బ్యాంకుకు సంబంధించింది ఉంటుందండి. అక్కడ ఆధార్ లింకుకు సంబంధించి MPCI అనేది ఉంటుంది. మీకు తెలియకుంటే ఎవరైనా తెలిసిన వారు ఉంటే వాళ్ళ చేత చేయించుకోండి. అసలే మాకు తెలియదు అనుకుంటే మీరు బ్యాంకుకు పోయి నిమ్మలంగా ఈ పని అయితే చేసుకొని ఉండండి. ఎందుకంటే ఇది ఎప్పుడా అప్పుడా అనేది కాదండి, దీనికి టైం లేదుగా. వచ్చే నెలలోనే ఇది విజయవంతంగానైతే ఈ పథకాన్ని ప్రవేశపెట్టనున్నారు అనే ఆలోచన కూడా ఉన్నది. ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ రేపు సాయంత్రము 4 గంటలకు జరగబోయే ఈ క్యాబినెట్ మీటింగులో పూర్తిగా సమాచారం అనేది అందుతుంది. ఆ అందిన వెంటనే మీకు వెంటనే మళ్ళీ చెప్పడం అంటూ జరుగుతుంది. కాబట్టి నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ను నొక్కండి. వెంటనే మీకు నేను చేసిన వెంటనే మీకు వీడియో అనేది అందుకోవడం అంటూ జరుగుతుందండి. ఖచ్చితంగా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. లైక్ చేసి వీలైతే షేర్ చేయండి. Okay, thank you.